ఇప్పుడు Ezypt దేశంలో ఉన్న Sharm El Shaik అనే సిటీలో రెడ్ సీలో తిరుగుతున్నాం. ఇందులో ఉన్న కలర్ ఫిషెస్ 1200 రకాల చేపలు ఎర్ర సముద్రంలో మాత్రమే ఉంటాయి. మేము ఇక్కడికి వచ్చాం. మా 13 days tour group అంతా ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు డేట్ సెప్టెంబర్ 17, 2025 సంవత్సరం. ఈరోజు మేము ఇక్కడ ఉండి అందరం ఎంజాయ్ చేస్తున్నాం. రేపు మేము కైరోకి వెళ్ళి అక్కడ కూడా చూడవలసిన ప్రదేశాలు చూస్తాం. Praise the Lord. Thank you. Days టూర్కి September నెల 7వ తేదీన బయలుదేరి ఇక్కడికి వచ్చాము. మేము జోర్దాన్ దేశం, ఇజ్రాయెల్, పాలస్తీనా చూసి ఇప్పుడు Ezypt వచ్చాము. ఈరోజు సెప్టెంబర్ 17, 2025 సంవత్సరం. చూడండి, వీళ్ళందరూ 13 days గ్రూప్కి వచ్చిన వాళ్ళందరూ అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది గ్లాస్ బోట్ రైడ్. ఇక్కడ ఎర్ర సముద్రం మధ్యలోకి తీసుకొచ్చిన తర్వాత కింద గ్లాస్ బోట్ లో రకరకాల కలర్ ఫిషెస్ ఇందులో చూపిస్తారు, కోరల్స్ అని ఇందులో చూపిస్తారు. అవన్నీ మేము చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా రేపు ఎల్లుండి గడిచిన తర్వాత మేము తిరిగి ఇండియాకి వచ్చేస్తాం. నెక్స్ట్ నవంబర్లో మరొక ట్రిప్ని, ఆ టూర్కి రావాల్సిన వాళ్ళు వెంటనే మీరు సిద్ధపడండి. డబ్బులు, పాస్పోర్ట్ సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం అందరికీ వీసా ఇవ్వటం లేదు, దయచేసి ఇది గమనించాలి. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, రిటైర్డ్ పీపుల్కి మాత్రమే ఇజ్రాయెల్ వీసా ఇస్తుంది. లేదా ఒకసారి వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా ఈ ట్రిప్లో రావచ్చు. ఇది గమనించి మీరందరూ సిద్ధమవ్వండి. Praise the Lord.
Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం Ezypt దేశంలోని ఎర్ర సముద్ర తీరంలో Sharm El Shaik అనే పట్టణంలో ఉన్నాం. ఇది చాలా అందమైన అద్భుతమైన పట్టణం. ఎందుకంటే ఇది ఎర్ర సముద్ర తీరంలో నిర్మించబడిన పట్టణం. సాధారణంగా ఇక్కడ మనుష్యులు నివసించరు, ఎందుకంటే ఇది కేవలం పర్యాటకుల కోసమే నిర్మించబడిన పట్టణం. ఇది కైరో పట్టణానికి 500 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం కూడా ఉంది. కైరో నుండి ఇక్కడికి ఫ్లైట్లో వస్తే 375 కిలోమీటర్ల దూరం మాత్రమే. హోలీల్యాండ్ టూర్లో ఇలాంటి ఎన్నో ప్రదేశాలు మీ కళ్ళతో మీరే చూసి ఆ అందమైన అనుభూతి మీరు కూడా పొందాలంటే సజీవ సాక్ష్యాలు టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా మీరు ప్రయాణించాల్సిందే. నవంబర్ నెలలో ఉన్న టూర్లో మీరు కూడా మాతో రావాలనుకుంటే వెంటనే మాకు ఫోన్ చేసి మీ టికెట్ రిజర్వ్ చేసుకోండి. ఇంకా కొద్దిమందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ పట్టణంలో అంతర్జాతీయ శాంతి సమావేశాలు జరుగుతాయి. 2025 అక్టోబర్ 13వ తేదీన, అంటే ఇప్పటికీ కొన్ని రోజుల క్రితమే ఇజ్రాయెల్ మరియు గాజా యుద్ధ నియంత్రణ శాంతి సమావేశం ఇక్కడే జరిగింది. ఈ సమావేశంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో పాటు మరియు 30 దేశాల అధ్యక్షులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అంటే ఈ సిటీకి ఎంత ప్రాధాన్యత ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇది Ezypt దేశంలోని సీనాయి ద్వీపకల్పంలో దక్షిణం వైపున ఉంది.
1967 నుండి 1982 వరకు ఇది ఇస్రాయేల్ దేశం యొక్క ఆధీనంలో ఉండేది. 1982లో ఇది Ezypt దేశం ఆధీనంలోనికి వచ్చింది కాబట్టి అప్పటి నుండి Ezypt దేశం ఈ పట్టణాన్ని బాగా అభివృద్ధి పరిచింది. ఇప్పుడు ప్రపంచంలోని అనేక ప్రదేశాల నుండి పర్యాటకులు, ధనవంతులు Ezypt దేశానికి వస్తే తప్పకుండా ఈ పట్టణానికి వచ్చి వెళ్తుంటారు. ఇక్కడ 350 రిసార్ట్స్ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఈ పట్టణానికి వచ్చి ఇక్కడ ఉన్న హోటల్స్లో దిగి కొన్ని రోజులు ఉండి ఈ ఎర్ర సముద్ర తీరంలో ఆనందంగా గడిపి ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు మేము కూడా ఇక్కడికి వచ్చాం. మేము కూడా ఒక రాత్రి ఇక్కడ ఉన్న ఒక హోటల్లో ఉండబోతూ ఉన్నాం. ఇప్పుడు సముద్రం లోపలికి గ్లాస్ బోట్లో మా గ్రూప్ వెళ్ళబోతూ ఉంది. ఇంకా మేము వెళ్ళబోయే గ్లాస్ బోట్ ఇక్కడికి రాలేదు. అందుకనే మేము తీరంలో నిలబడి కాసేపు ఈ సముద్రాన్ని చూస్తూ గడిపాం. రెడ్ సీలో 1200 రకాల రంగురంగుల చేపలు ఉంటాయి. Sharm El Shaik అనే ఈ పట్టణ తీరంలో చిన్న చేపలను తినడానికి పెద్ద చేపలు రాకుండా Ezypt దేశం ఈ ప్రాంతాన్ని పరిరక్షిస్తూ ఉంది. అంటే సముద్రం మొత్తం కాదు, కేవలం ఈ ప్రదేశంలోనికి మాత్రం పెద్ద చేపలు రాకుండా Ezypt దేశం ఈ తీరాన్ని కాపాడుతూ ఉంది. మేము ఎక్కబోయే గ్లాస్ బోట్ ఈ ఒడ్డుకు వచ్చేంత లోతు ఇక్కడ లేకపోవడం వల్ల మేమే గ్లాస్ బోట్ వద్దకు వెళ్ళాలి. గ్లాస్ బోట్ వద్దకు వెళ్ళడానికి కొన్ని ప్లాస్టిక్ బాక్సులతో ఒక దారిని ఏర్పాటు చేశారు.
షేక్ Sharm El Sheikh అనే సిటీలో ఉన్నాం.
అంటే అది ఒక వంతెనలాగా ఉంటుంది.
ఇప్పుడు మేము గ్లాస్ బోట్ రైడింగ్ చేయబోతున్నాం.
దీన్ని ఫ్లోటింగ్ బ్రిడ్జ్ లేదా నీటిపై తేలియాడే వంతెన అంటారు.
ఇది
ఇదిగో ఇదే ఫ్లోటింగ్ బ్రిడ్జ్. దీని మీద నడుచుకుంటూ మేము గ్లాస్ బోటు వద్దకు వెళ్ళాలి. మా గ్రూప్లో అందరూ పెద్దవారు ఉండటం వల్ల వారు గ్లాస్ బోటు వద్దకు రావడానికి కాస్త భయపడ్డారు. ఇదిగో మా గ్లాస్ బోట్ వస్తోంది. ఆ బోటు మీద ఈ పట్టణం పేరు Sharm El Shaik అని వ్రాయబడి ఉంది, చూసారా? ఇప్పుడు మేము ఎర్ర సముద్రంలో ప్రయాణిస్తూ సముద్రం లోపల రంగురంగు చేపలను చూడబోతూ ఉన్నాం. అమ్మయ్యా, ఎలాగైతే మా గ్రూప్ వారంతా గ్లాస్ బోట్ లోపలికి వచ్చేశారు. మా గ్లాస్ బోట్ సముద్రం లోపలికి బయలుదేరే ముందు
ఇది రెడ్ సీ Sharm El Sheikh అనే సిటీలో ఉన్నాం. మేము గ్లాస్ బోట్ రైడింగ్ చేస్తున్నాం. సీ మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఇది ఎర్ర సముద్రంలో అనేక రకాలైన చేపలు, రంగురంగుల చేపలు ఉంటాయి. ఆ చేపలు కూడా మనం చూద్దాం. చూడండి, గ్లాస్ బోట్ ఇది. సెంటర్కి మేము వెళ్ళబోతున్నాం. వెళ్ళాక అక్కడ అవి వివరాలు నేను చెప్తాను.
ఒక చిన్న ప్రార్థన చేసుకుని మా ప్రయాణం మొదలుపెట్టాం.
ఇప్పుడు మేము వీక్షిస్తుండగా సమస్తము మమ్మల్ని మేము స్వాధీనించుకొని ప్రతిదీ మా నాయన మేము చూసిన వాటిని, విన్న వాటిని, కన్న వాటిని మా మనసులో ఉంచుకునేలాగా మా ప్రయాణం అంతట్లో తోడుగా ఉండమని యేసయ్య పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
కీర్తనల గ్రంథము 104వ అధ్యాయము 24, 25 వచనాలు ఈ విధంగా చెప్తున్నాయి. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి, జ్ఞానము చేత నీవు వాటన్నిటిని నిర్మించితివి. నీవు కలగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. అదిగో విశాలమైన మహాసముద్రము, అందులో లెక్కలేని జలచరములు, దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నవి అని అంటూ ఇంకా చాలా విధాలుగా కీర్తనల గ్రంథం 104వ అధ్యాయం మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత తప్పనిసరిగా చదవండి, వ్రాయబడి ఉంది. దేవుని యొక్క మహా అద్భుతమైన సృష్టి గురించి కీర్తనల గ్రంథము 104వ అధ్యాయంలో రాయబడి ఉంది, తప్పనిసరిగా చదవండి. అయితే ఈ రెడ్ సీ బోట్ రైడ్ గురించి మనం ఏమని చెప్పాలంటే, ఈ సముద్రం, ఎర్ర సముద్రం బైబిల్లో చాలా ప్రత్యేకమైన సముద్రం. గలిలీ సముద్రము, మృత సముద్రం లాగానే ఎర్ర సముద్రానికి కూడా చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి ఇజ్రాయెల్ వెళ్ళేటప్పుడు ఈ ఎర్ర సముద్రాన్ని దేవుడు మోషే ద్వారా చీల్చి, రెండుగా చీల్చి వాళ్ళని దాటించాడు. అలాగే ఈ సముద్రంలో సుమారుగా 1200 రకాల చేపలు ఉన్నాయి. ప్రపంచంలో ఏ ఇతర సముద్రంలో ఇన్ని జాతి చేపలు లేవు, ఇన్ని కలర్ ఫిషెస్ ఏ సముద్రంలో లేవు. వీటన్నింటినీ కోరల్స్ అని అంటారు. అంటే ఈ సముద్రం చాలా స్పష్టంగా ఉంటుంది. మన సముద్రాలు చూడండి ఎంత స్పష్టంగా ఉండవు. కాబట్టి ఈ సముద్రం చాలా ప్రత్యేకమైంది. ఈ సముద్రంలోకి రావడం మన ధన్యత. దేవుడు చీల్చిన ఆ ఎర్ర సముద్రంలో మనం వచ్చేట్లే దేవుడు అవకాశం ఇచ్చారు. ఆయనకి కృతజ్ఞతలు తెలియజేద్దాం. అందరూ అవి చూడండి చేపలు.
క్రింది చూడండి, నీళ్లు చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి కదా. ఈ నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. ఇక్కడ లోతు చాలా తక్కువగా ఉంది. ఇక్కడ చేపలు చాలా తక్కువగా 1-2 మాత్రమే కనిపిస్తున్నాయి. ఎక్కువ చేపలను చూడాలంటే మేము సముద్రం లోపలికి వెళ్ళవలసిందే. మేము ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి బోట్ను ఆపారు. ఇక్కడ మేము ఈ చేపలను చూస్తూ కాసేపు గడిపాం. మరలా ఇంకా లోతుకి మా బోట్ వెళ్ళింది. అక్కడ కూడా ఉన్న చేపలను మేము చూసాం. సముద్రంలోని ఈ చేపలను, ఈ ఎర్ర సముద్రాన్ని చూడగానే కీర్తనల గ్రంథంలో 104వ అధ్యాయం గుర్తుకు వచ్చింది.
అందులో దేవుని యొక్క అద్భుత సృష్టి గురించి చక్కగా వివరించి వ్రాయబడి ఉంది. మీరు కూడా ఒక్కసారి ఈ వీడియో చూశాక కీర్తనల గ్రంథంలోని 104వ అధ్యాయాన్ని చదవండి. ఇతనే మా గ్లాస్ బోట్ డ్రైవర్. ఈ ఎర్ర సముద్రంలో గ్లాస్ బోట్లో ప్రయాణించిన గుర్తు కోసం ఈయనతో ఒక ఫోటో దిగాను. ఈ ఎర్ర సముద్రంలో సుమారుగా 1200 రకాల చేపలు ఉంటాయి. ఇవన్నీ రంగురంగుల చేపలు. 1982వ సంవత్సరం తర్వాత Ezypt దేశం ఈ సముద్ర తీరాన్ని బాగా అభివృద్ధి పరిచింది. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ధనవంతులు, దేశాధికారులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. కాబట్టి ఈ పట్టణం చుట్టూ గట్టి కాపలా ఉంటుంది. ఈ పట్టణంలోనికి రావాలంటే అనుమతి ఉండి తీరాల్సిందే. Ezypt దేశానికి వచ్చే టూరిస్టులు తప్పనిసరిగా ఈ సిటీకి వచ్చి ఈ సముద్రంలో గడిపి వెళ్తారు. ఇప్పుడు మేము కూడా ఈ సముద్రంలో గ్లాస్ బోట్లో ప్రయాణిస్తూ ఉన్నాం. ఎర్ర సముద్రంలో నీళ్లు సహజంగా బ్లూ కలర్లో ఉంటాయి. ఈ ఎర్ర సముద్రం చుట్టూరు ఉన్న కొండలను బట్టి ఈ సముద్రానికి ఎర్ర సముద్రం అనే పేరు వచ్చింది. అంటే ఈ సముద్రం చుట్టూ ఉన్న కొండలు కాస్త ఎర్రని రంగులో, అంటే గులాబీ రంగులో ఉంటాయి. అందుకనే ఈ సముద్రానికి ఎర్ర సముద్రం అనే పేరు వచ్చింది. ఇక్కడ రంగురంగుల చేపలు ఎక్కువగా ఉంటాయి. మనం సముద్రం లోపలికి వెళ్తే సముద్రం లోపల తిరిగే చేపలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. మేము మా ప్రయాణంలో సముద్రం లోపలికి వెళ్ళినప్పుడు సముద్రపు అడుగు భాగాన్ని కూడా చూసాం. రంగురంగుల చేపలను చూసినప్పుడు నాకు కలిగిన అనుభూతి కంటే సముద్రపు అడుగు భాగాన్ని చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే రంగురంగుల చేపలను ఎక్వేరియంలో కూడా మనం చూస్తాం, కానీ సముద్రపు అడుగు భాగాన్ని ప్రత్యక్షంగా చూడడం చాలా ఆశ్చర్యం కలిగించింది. ఆ రోజు ఇదే ఎర్ర సముద్రంలో ఇశ్రాయేలు ప్రజలు ఆరిన నేలపై ఆ అడుగు నేలను చూస్తూ వారు కూడా నడిచి వెళ్లారు కదా. సముద్రపు లోపలి నీళ్లు అలాగే ఉండగా సముద్రపు అడుగు భాగాన్ని చూసిన అనుభూతి, ఇశ్రాయేలీలు నడిచిన ఎర్ర సముద్రపు అడుగు భాగాన్ని ఇప్పుడు మనం కూడా మన కళ్ళారా చూస్తూ ఉన్నాం. సముద్రపు లోపలి నీళ్లు అలాగే ఉండగా సముద్రపు అడుగు భాగాన్ని చూసిన మాకు సముద్రపు అడుగు భాగం ఇలా ఉంటుందా అనిపించింది. దేవుని యొక్క మహా అద్భుత సృష్టిని చూసి మేము దేవుణ్ణి స్తుతించాం, మహిమపరిచాం, మనసారా దేవునికి కృతజ్ఞతలు చెప్పాం.
అదే అవునండి, ఆపుతాడుగా అది కూడా వచ్చేది లాస్ట్ బిల్డింగ్స్ ఇది అంటే ఇట్లా వెళ్తున్నాము.
బీచ్ లాస్ట్ టైం బాగానే ఉంది రిసార్ట్స్. ఈసారి వేరే హోటల్.
వాళ్ళు మనకి పడిపోతామని మనం గప్పు పట్టుకుంటున్నాం.
అలా ఫోటోషూటా? అవే ఇంకా ఉండిపోయింది నడిచినవి. ఓకే. ఒకటి.
ఈ ఎర్ర సముద్ర ప్రయాణంలో మా గ్రూప్ సభ్యులందరూ చాలా ఆనందమైన అనుభూతి పొందారు, సంతృప్తి చెందారు. సముద్రం లోపలికి వెళ్ళిన తర్వాత ఈ తీరం చాలా అందంగా కనబడుతోంది. ఇక్కడ అన్ని చాలా పెద్ద పెద్ద హోటల్స్ నిర్మించబడి ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడి నుండి తిరిగి మేము ఒడ్డుకి వెళ్ళిపోతున్నాం.
ఇదిగో మరలా మేము ఆ ప్లాస్టిక్ వంతెనపై ఒడ్డుకు వెళ్ళాలి. మరలా మా గ్రూప్లో ఉన్న వారందరూ తిరిగి ఆ ప్లాస్టిక్ వంతెనపై వెళ్ళడానికి కాస్త భయపడుతూనే వస్తున్నారు.
Very good Indian people.
It is September 17th, 2025. Sorry.
నేను ఇక్కడ స్థానికులు మా గ్రూప్ సభ్యులకు బయటికి రావడానికి సహాయం చేశాం. ఎర్ర సముద్రంలో గ్లాస్ బోట్లోనూ మా ప్రయాణం చాలా సంతోషకరంగా, ఆనందంగా ముగిసింది. అందుకు దేవునికి మరొకసారి కృతజ్ఞతలు తెలిపాం. ఈ రాత్రి మేము కూడా ఈ పట్టణంలో ఉన్న ఒక హోటల్లో ఉండి ఉదయమే మరలా బయలుదేరి Ezypt దేశ రాజధాని కైరో సిటీకి వెళ్ళిపోతాం. హోలీ ల్యాండ్ టూర్లో ఇలాంటి ఎన్నో ప్రదేశాలు మీ కళ్ళతో మీరే చూసి ఆ అందమైన అనుభూతి మీరు కూడా పొందాలంటే సజీవ సాక్ష్యాలు టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా మీరు ప్రయాణించాల్సిందే. నవంబర్ నెలలో ఉన్న టూర్లో మీరు కూడా మాతో రావాలనుకుంటే వెంటనే మాకు ఫోన్ చేసి మీ టికెట్ రిజర్వ్ చేసుకోండి. ఇంకా కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.